ఆకుకూరలు ఆకుకూరలు అనుకుని ఆకుకూరలు కొనుక్కొస్తే ఆకుకూరలు మొత్తం బచ్చల కూర అనమాట. 5 కట్టలు 6 కట్టలు తీసుకున్నాను. అదంతా క్లీన్ చేస్తే నాకు వచ్చింది చూడండి, ఎంత లేదు ఒక గుప్పెడంత వచ్చింది. ఇంత వేస్టేజ్ ఉందన్నమాట. సో అది వదిలేసేయండి. ఇక్కడ వచ్చేసి టమాటో, కేజీ టమాటో తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా మాకు 1 వీక్ సరిపోతుంది. ఈ పుదీనా, ఈ కొత్తిమీర అండ్ ఈ పుదీనా మాకు 1 వీక్ సరిపోతుంది. మళ్ళీ 1 వీక్ అయిపోగానే మళ్ళీ మాకు సంత ఉంటుంది కదా, సో మాకు ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ ఒక 4-5 ములక్కాయలు తీసుకున్నాను. ఒక 2 kgs ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ కాస్ట్ ఎక్కువ అయిపోయింది కదా, అందులో ఒకటి అప్పుడప్పుడు ఎక్కువ పడుతుంది అనమాట. మామూలుగా మేము 100కి 3 kgs లేదా 2 kgs ఇస్తారు, అలా తీసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడైతే ఇంకా విడిగానే తీసుకున్నాం. ఇవి పచ్చిమిర్చి అరకిలో తీసుకున్నాను. ఎందుకంటే పావు కిలో అయితే 20 అంట, అరకిలో అయితే 30 అంట. నేను పావు కిలో అడిగా, కాకపోతే ఇక 30యే కదండి, 10 రూపీసే కదా, అరకిలో వేసుకోండి అంటే సరే అని తీసుకున్నాను. ఇవైతే మాకు 2 వీక్స్ వస్తాయి. ఇంకొన్ని పాడైపోతాయి మధ్యలో. ఈ తొడిమలన్నీ తీసేసి, తొడిమలు తీసేసి ఇలా పెడితే 2 వీక్స్ ఫ్రెష్గా ఉంటాయి. బెండకాయలు ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాలి. దోసకాయ లాస్ట్ వీక్ తీసుకొచ్చింది, పర్లేదు బాగానే ఉంది, పాడవ్వలేదు. క్యాప్సికమ్ లాస్ట్ వీక్ తీసుకొచ్చింది, పాడైపోయింది అనమాట. అంటే పండు పండినాయి, చూసి పడేయాలి. ఒక సోరకాయ తీసుకున్నాం, మేము ఇద్దరమే కదా, మాకు ఇది సరిపోతుంది. సో అందుకోసమే నేను ఇది తీసుకున్నాను, అంటే చిన్నది తీసుకున్నాను. చిన్నదైనా పెద్దదైనా సేమ్ కాస్ట్ ఇది తీసుకున్నాను. గోంగూర మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ నిన్న ఒక కర్రీలో వేసాను అనమాట. సో ఇది మా సంత. నెక్స్ట్ మీకు సంత వ్లాగ్స్ ఇంట్రెస్టెడ్ అంటే చెప్పండి, నేను సంతలో ఎలా ఉంటుంది సంత వ్లాగ్ కూడా చేస్తాను. సో ఇదనమాట, వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా వర్క్ చేసేయండి.